Welcome back to Lakshmiramaneeyam. నేను అరకు వెళ్ళినప్పుడు pedalabudu అనే విలేజ్లో గిరి గ్రామదర్శిని సందర్శించాను. అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది మొత్తం ఈ వీడియో ద్వారా మీకు వివరించాలి అనుకుంటున్నాను. ఇక్కడ ఈ గిరి గ్రామదర్శిని ITDA and ecotourism welfare society ఆధ్వర్యంలో ఆదివాసీ సంస్కృతిని ప్రతిబింబించేలా ఇక్కడ ఈ ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. ఇలా ఉన్న నా డ్రెస్సింగ్ స్టైల్ని ఆదివాసీల కట్టుబొట్టులోకి ఎలా మార్చారో మీరే చూడండి. లేడీస్కి అయితే 250 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అదేవిధంగా జెంట్స్కి అయితే 150 రూపీస్. కొండా కోనలలో ఉండే గిరిజనుల జీవనం చాలా ప్రత్యేకం కదా. గిరిజన సాంప్రదాయాలు మరింత విభిన్నంగా ఉంటాయి. వారి సంస్కృతి, ఆచారాలు, ఆ పద్ధతులు తెలుసుకోవాలని ఎంతో కుతూహలంతో ఈ గ్రామదర్శిని మేము సందర్శించడం జరిగింది. మనకున్నటువంటి ఈ హడావుడి పరుగుల జీవితంలో ఒత్తిడి ఎక్కువ. కనీసం అప్పుడప్పుడైనా వీరిలా కొంతసేపు ఆహ్లాదకరమైన వాతావరణంలో జీవిస్తే ఆ ఒత్తిడి నుండి బయటపడవచ్చు. ఇక్కడ వీరి ఆచారాలన్నీ ప్రకృతి నుంచి పుట్టినట్లు ఉంటాయి. చెట్లు చేమలను పూజించడం, అవి ఇచ్చే ఫలాలతోనే జీవించడం, అలాగే వీరి జీవన విధానం ప్రకృతితో మమేకమై ఉండటం, అలాగే ఎంతో స్వచ్ఛమైన మనసుని కలిగి ఉండడం. నేను ఇక్కడ 3 అవర్స్ పైనే స్పెండ్ చేశాను. ఇక్కడ ఈ అమ్మతో కానీ వేరే అమ్మలతో చాలామందితో మాట్లాడాను. అందరూ కూడాను ఎంతో స్వచ్ఛమైన మనసుతో అమాయకంగా ఉన్నారు. వీళ్ళ జీవన విధానం ప్రకృతికి ఎంత దగ్గరగా ఉందో చూడండి. అడవి ప్రాంతంలో దొరికే అడ్డాకులను తీసుకొని వచ్చి వాటితో దొన్నెలు తయారు చేసి దాంట్లోనే ఫుడ్ని స్వీకరిస్తున్నారు. ఇప్పటివరకైతే చాలామంది చాటలను అయితే యూజ్ చేస్తున్నారు. ఈ రోకళ్ళతో దంచుకోవడం, ఈ తిరగళ్ళతో పిండి పట్టుకోవడం అనేది చాలా వరకు తగ్గిపోయింది. అందరూ కూడాను పిండి మరలనే యూజ్ చేస్తున్నారు. మనకు తినే ఆహార పదార్థాలకు ఉన్నటువంటి స్వచ్ఛమైన రుచిని అయితే మనము ఈ మిల్లు ద్వారా కోల్పోతున్నాము. కానీ వీళ్ళు ఇంకా పాత పద్ధతులనే ఆచరిస్తున్నారు. గిరిజనుల సంప్రదాయ నృత్యం ధింసా డ్యాన్స్. ఈ డ్యాన్స్ కూడా మేము ట్రై చేసాము. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ ఈ గిరిజన అక్కలు చెల్లెలతో మేము కలిసి ధింసా డ్యాన్స్ అయితే ట్రై చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. Cargill India private limited company తరపు నుంచి వచ్చిన మా మొత్తం కార్గిల్ ఫ్యామిలీ వాళ్ళు అందరం కలిసి ధింసా డ్యాన్స్ని అయితే వేసాము. అందరు చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా అరకు ట్రిప్పులో హైలైట్ అంటే ఈ గిరి గ్రామదర్శిని అని చెప్పొచ్చు.
ఇక్కడ వీళ్ళు రాగి పిండితో పిట్టు అనే పదార్థాన్ని తయారు చేస్తున్నారు. స్వీట్ని చాలా టేస్ట్గా ఉంది. కింద ఒక పెద్ద పాత్ర తీసుకుని దాంట్లో ఒక హాఫ్ వరకు వాటర్ పోసారు. దానిపైన ఒక చిల్లుల పాత్ర పెట్టి దాంట్లో ఈ అడ్డాకులను వేసి దాని మీద రాగి పిండి బెల్లాన్ని కలిపి పొడిని అంతా అందులో పెట్టేశారు. ఈ ఆవిరితో అది ఉడికిపోయింది. స్వీట్ చాలా టేస్ట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది, మా వాళ్ళందరికీ బాగా నచ్చింది. ఇక్కడే కుండలో ఉన్నటువంటి చల్లటి నీటిని తాగి మా రిటర్న్ జర్నీని మళ్ళీ స్టార్ట్ చేసాం. ఇదండి అరకులో girigramadarsini ముచ్చట్లు. Thank you for watching my video.